Hi friends, welcome back to our channel. Friends, ఈరోజు వీడియోలో అలసంద వడలకి మనం అలసందలు అనేవి నానబెట్టుకొని వాటిని క్లీన్ చేసుకునేదానికి చాలా పెద్ద ప్రాసెస్ ఉంటుంది కదండి. అయితే దీనికి ఎక్కువ వాటర్ కూడా కావాల్సి వస్తుంది. ఇలా అలసందలు ఇసురుకున్నవి ఈ విధంగా ఉంటాయండి, మనకు బయట మార్కెట్లో దొరుకుతాయి ఇవి. సో ఇవైతే మనకి ఏవైనా ఇందులో కట్టెపుల్ల లాంటివి అలాంటివి ఉంటే అవి తీసేసుకొని నైట్ నానబెట్టేసుకున్నాం అనుకోండి, మార్నింగ్కి మనకి ఇవి రెడీ అయిపోతాయి. మినిమం ఒక 3-4 అవర్స్ ఉన్న నానాలి ఇవి బాగా. అప్పుడే దీనిపైన ఉన్న పొట్టు అనేది మనకి ఈజీగా వచ్చేస్తుంది. నేను నైట్ అంతా నానబెట్టేసుకున్నాను ఇవి. నానబెట్టిన తర్వాత ఈ విధంగా బురుగులాగా వచ్చేస్తుంది అంత పైన ఇట్లా. ఎందుకంటే మనకి నైట్ అంతా నానుతుంది కాబట్టి పొట్టు అనేది కూడా ఆల్మోస్ట్ చూడండి ఈ విధంగా పైకి వచ్చేస్తుంది. మనం ఈ విధంగా బాగా కలిపామనుకోండి ఆ పొట్టు అనేది వచ్చేస్తుంది ఇందులో నుంచి. మరీ ఎక్కువ గట్టిగా పిసికినట్టు కాకుండా బాగా నీట్గా క్లీన్ చేసేసుకోవచ్చు. ఇక్కడున్న ఈ కొద్ది వాటర్తోనే నేను ఈ పొట్టు అంతా క్లీన్ చేసేసుకుంటానండి. చాలామంది ఏంటంటే ఎక్కువ వాటర్ వేసుకొని షింక్ దగ్గర క్లీన్ చేసుకుంటూ ఉంటారు కదా, అది వాటర్ అంతా వేస్ట్ అయిపోతుంది. ప్లస్ మనకి క్లీనింగ్ అనేది కూడా కొంతమందికి సరిగ్గా రాదు. సో ఎవరికైనా హెల్ప్ అవుతుంది కదా అని షేర్ చేస్తున్నాను. ఎవరైనా ఫస్ట్ టైం కానీ మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా ఇలాంటి మరిన్ని వీడియోస్ అయితే మీకు వస్తూనే ఉంటాయి. ఇక్కడ కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని మనము ఇందులో ఉన్న పొట్టంతా క్లీన్ చేసుకోవాలండి. నాకు వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుందని నేను స్పీడ్ పెట్టేస్తున్నాను. అందులో నాకు వీడియో తీసేదానికి కూడా వంటింట్లో సరిగ్గా కంఫర్ట్గా లేదు, అందుకని ఫోన్ని డబ్బా మీద పెట్టి తీస్తున్నాను నేను. ఇక్కడ ట్రైపాడ్ పెట్టుకునేదానికి కూడా కంఫర్ట్గా లేదు నాకు ఇక్కడ.
అయితే ఈ ఇందులో పొట్టు అనేది పక్కన ఒక గిన్నెలో తీసుకుంటూ మనం ఈ వాటర్తోని క్లీన్ చేసేసుకోవాలి.
సో అందుకని ఒక బండ పైన పెట్టేసుకొని వీడియో తీస్తున్నాను.
ఇక్కడ నేను చూపిస్తున్నా చూడండి, ఈ విధంగా నాకు వీడియో తీసుకునేదానికి క్లియర్గా లేదండి, ఎందుకంటే ఒక హ్యాండ్తో క్లీన్ చేస్తూ ఒక హ్యాండ్తో తీయాలంటే కష్టం కదా, అందుకు ఒక డబ్బా పైన పెట్టేసి తీస్తున్నాను.
సో ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ కొద్ది వాటర్నే మనము ఇందులో యాడ్ చేసుకుంటూ పొట్టు పడకుండా ఈ వాటర్ని ఇందులో యాడ్ చేసుకుంటూ ఈ వాటర్తోనే మనం ప్రాసెస్ అనేది మొత్తం చేసేసుకోవాలి.
సో మీకు ప్రాసెస్ అయితే ఈ విధంగా అర్థమవుతుంది అనుకుంటున్నాను, కనిపిస్తుంది అనుకుంటున్నాను.
ఏం లేదండి, మనకి వాటర్ని అందులో యాడ్ చేసుకొని బాగా పిసికేసి వాటిని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా కలిపినట్టుగా తర్వాత పొట్టునంతా వడగట్టుకోవాలి. అంటే వాటర్ని అంతా తీసేటప్పుడంతా పొట్టు అనేది వస్తుంది. కొంచెం కలుపుతూ ఉన్నామనుకోండి వాటర్ని ఇందులో వేసేటప్పుడు ఆ పొట్టు అనేది ఈజీగా వచ్చేస్తుంది పక్కకి. ఈ విధంగా ఇలా అంటున్నామనుకోండి కొంచెం మనకు ఆ వాటర్ అనేది పొట్టు అనేది వచ్చేస్తుంది. సేమ్ ప్రాసెసే ఇంకా మనకు ఆ పొట్టు అంతా పోయేంత వరకు చేసుకోవాలి. మనకి ఇందులో అలసందలు అలాంటివి పడినప్పుడు తీసేసుకోవడమే, వేస్ట్ అవ్వకుండా. సో చూడండి ఈ విధంగా ఈజీగా పొట్టు అనేది రిమూవ్ అయిపోతుందండి. వీడియో లెంత్ అవుతుంది, సో మీకు స్పీడ్ పెట్టుకొని అయినా చూడండి. ఎక్కడ కట్ చేసేదానికి లేదు కాబట్టి నేను అట్లాగే పెట్టేస్తున్నాను వీడియోని, వాటికి స్పీడ్ పెట్టేసి. ఈ విధంగా పొట్టు అనేది అంతా తీసేసి నీట్గా మనం వీటిని క్లీన్ చేసుకోవాలి. ఇది ఓన్లీ క్లీనింగ్ మాత్రమే వీడియో చూపిస్తున్నాను ఫ్రెండ్స్. తర్వాత ఇవి ఎలా రుబ్బుకోవాలి మిక్సీలో పెట్టుకొని, తర్వాత ప్రాసెస్ ఏంటనేది మొత్తం వీడియో నెక్స్ట్ వీడియో అయితే చూపిస్తాను. అక్కడికే లెంత్ ఎక్కువైంది. సో ఇక్కడ ఈ వాటర్ని యాడ్ చేసుకుంటూ మనం క్లీన్ చేసుకోవాలి ఈ విధంగా.
ఇలా నీట్గా అంతా కూడా మనం క్లీన్ చేసేసుకుంటూ ఆ పొట్టు అనేది మొత్తం పోయేటికి ఈ విధంగా క్లీన్ చేసుకోవాలి. చూడండి, ఆల్మోస్ట్ పొట్టు అయితే మనకి వెళ్ళిపోయిందండి. మీకు తెలుస్తుంది అనుకుంటున్నాను వీడియోలో. చూడండి, పొట్టు అనేది చాలా వరకు తగ్గిపోయింది. మనకి లాస్ట్కి వచ్చేలోపు పొట్టు అనేది తగ్గిపోయింది కదా. ఇప్పుడు అందులో నల్లగా కనిపించేటివి చిన్న చిన్నవి అలసందలు, అవి అలాగే ఉండిపోయినాయి. నాన్న కూడా మనకు పొట్టు పోదు కాబట్టి అలాగే ఉంది. తర్వాత ఇందులో చిన్న చిన్న రాళ్ళు ఉంటాయి కాబట్టి గాలించుకోవాలండి. ఈ విధంగా మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. ఈ విధంగా గాలించుకోవాలి చేత్తో. సో ఇలా గాలించుకోవడం వల్ల ఏమంటే అందులో ఏమైనా చిన్న చిన్న రాళ్ళు మట్టి ఉన్నా కూడా ఇందులో లాస్ట్లో వచ్చేస్తుందండి. చూడండి, రెండు రాళ్ళు వచ్చాయి ఇందులో. మనం అలాగే వేసేసామనుకోండి మిక్సీ పట్టినప్పుడు లేదా రుబ్బుకున్నప్పుడు మనకు పళ్ళ కింద పడినప్పుడు అస్సలు మొత్తం అంతా వడలంతా ఖరాబ్ అయిపోతాయి కదా, సో పాడైపోతాయి కదా. సో అందుకని ఈ విధంగా చూడండి ఎంత పెద్ద రాళ్ళు వచ్చాయో. ఇలా రాళ్ళు లేకుండా నీట్గా ఇలా క్లీన్ చేసేసుకొని ఒక స్టెయినర్లో వేసేసి పెట్టేసుకున్నాం అనుకోండి. వెంటనే చేసుకోవాలంటే స్టెయినర్లో వాటర్ లేకోకుండా ఈ విధంగా పెట్టేసుకొని రుబ్బుకోవడం అంతే. లేదు కొంచెం టైం పడుతుంది అన్నట్టుకంటే కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని పెట్టేసుకొని మీరు చేసుకోవాలనుకున్నప్పుడు, అంటే ఒక 1 అవర్ అట్లా టైం పడుతుంది అనుకున్నప్పుడు వాటర్ని యాడ్ చేసుకొని ఈ విధంగా పెట్టేసుకొని తర్వాత చేసేసుకోవడమే. క్లీనింగ్ ప్రాసెస్ అయితే మీకు అర్థమైంది అనుకుంటున్నాను, ఎక్స్ప్లెయిన్ అయితే చేశాను అనుకుంటున్నాను. ఇంకా ఇది కుకింగ్ వడలు ఎలా చేసుకోవాలనేది అయితే నెక్స్ట్ ఇంకొక వీడియో అయితే షేర్ చేస్తాను. చాలా బాగా టేస్టీగా వస్తాయండి, ఇలా ట్రై చేయండి ఒకసారి అయితే. వీడియో చూడండి, వడల ప్రాసెస్ కూడా చాలా టేస్ట్ ఉంటాయి, అలాగే చాలా క్రిస్పీగా ఉంటాయి. వేడివేడిగా తింటూ ఉంటే చికెన్ లేకి చికెన్ పులుసు లేకి అలా చాలా బాగుంటాయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇంకా ప్రాసెస్ అంటే ఇది ఎలా తయారు చేసుకోవాలనేది ప్రాసెస్ అయితే నెక్స్ట్ వీడియో అయితే వస్తుంది. తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఆ వీడియోని కూడా చూడండి, మీకు యూస్ఫుల్ అయితే.